ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే తప్పక గెలవాల్సిన స్థితిలో బెంగళూరు జట్టు అదరగొట్టింది. చిన్నస్వామి స్టేడియం వేదికగా గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్ జరిగింది. అయితే ఆర్సీబీ 4 వికెట్ల తేడాతో చక్కగా గెలిచి ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. పాయింట్ల పట్టికలో అట్టడుగు నుంచి 7వ స్థానానికి ఏకంగా ఎగబాకింది. అయితే మొదట బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటన్స్ 19.3 ఓవర్లలో 147 పరుగులకి ఆల్అవుట్ అయిపోయింది. ఇక షారుఖ్ ఖాన్ 37 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచారంటే మిగతా ఆటగాళ్ళు ఏ రకంగా విఫలమయ్యారో ఆలోచించవచ్చు. ఆర్సీబీ బౌలర్లలో యష్ దయాల్ 2, విజయ్ కుమార్ వైశాఖ్ 2, సిరాజ్ 2 తలో 2 వికెట్లు సత్తా చాటారు. అయితే ఇక ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ వేసిన ఒక బుల్లెట్ త్రో మొత్తం ఆటనే మలుపు తిప్పిందని చెప్పొచ్చు. అయితే ఇక ఆర్సీబీ చేసింగ్ థ్రిల్లర్ మూవీని తలపించింది. డూప్లెసిస్, కోహ్లీ మెరుపు బ్యాటింగ్తో మొదట స్కోర్ బోర్డును పరిగెట్లు పెట్టించారు. 3.1 ఓవర్లోనే బెంగళూరు 50 స్కోర్ దాటించింది. ఇక రెండో ఓవర్ వేసిన లిటిల్ బౌలింగ్లో డూప్లెసిస్ 3 ఫోర్లు 1 సిక్స్తో ఏకంగా 20 పరుగులు పిండుకున్నాడు. మోహిత్ శర్మ వేసిన నాలుగో ఓవర్లో కూడా 4 ఫోర్లతో 18 పరుగులు సాధించాడు. ఈ క్రమంలో డూప్లెసిస్ 18 పరుగుల బంతుల్లోనే అర్ధశతకం అందుకున్నాడు. డూప్లెసిస్తో పాటు కోహ్లీ కూడా దూకుడుగా ఆడడంతో స్కోర్ బోర్డు విజయానికి రాకెట్లా దూసుకువెళ్ళిపోయింది. కానీ ఒక్కసారిగా వికెట్లు టపటపా నేలకూలాయి. 117 పరుగులకే 6 వికెట్లు కోల్పోయింది. బెంగళూరు బ్యాటర్లు అలా వచ్చి ఇలా వెళ్లే పరిస్థితి ఏర్పడింది. కానీ లక్ష్యం చిన్నది కావడంతో ఆర్సీబీ ఊపిరి పీల్చుకుంది. స్వప్నిల్ సింగ్ 15 పరుగులు, దినేష్ కార్తిక్ 21 పరుగులు వీళ్ళిద్దరూ కలిసి జట్టును విజయ తీరాలకు చేర్చారన్నమాట. అంతకు మునుపు టాస్ ఓడి గుజరాత్ జట్టు బ్యాటింగ్కి దిగినప్పటికీ కూడా ఐపీఎల్ చరిత్రలో ఇక గుజరాత్కు ఇదే అత్యల్పమైన స్కోర్ అని చెప్పొచ్చు. ఇక ప్రమాదకరంగా మారుతున్న మిల్లర్ను కర్ణ్ శర్మ 12వ ఓవర్లో అవుట్ చేశాడు. కాసేపటికి విరాట్ కోహ్లీ మెరుపు త్రోకి షారుఖ్ ఖాన్ కూడా రన్అట్ అయిపోయాడు. ఈ మెరుపు త్రో ఒక్కటి మాత్రం సూపర్ డూపర్ మ్యాచ్ ట్విస్టింగ్ అని చెప్పొచ్చు. ఇక దీంతో గుజరాత్ టైటన్స్ 87 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి కుప్పకూలింది. ఆ తర్వాత కూడా పెద్దగా రాణించలేకపోయింది. కానీ రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్ మాత్రం కొంతవరకు పోరాడాడు. కానీ మొత్తం విరాట్ కోహ్లీ చేసిన ఈ బుల్లెట్ త్రో అసలు ఈ మ్యాచ్కి హైలైట్గా నిలిచింది.